Advita International School, shaping global leaders with Cambridge International Curriculum, IIT and NEET Foundation from middle school, merit-based concessions, admissions open from playgroup to grade 10.
Hi, hello, నమస్తే, welcome to Suman TV Karimnagar. నేను లావణ్యారెడ్డి. సైబర్ మోసాలు అనేటివి రోజు రోజుకి పెరిగిపోతూ ఉన్నాయి. ఈ మధ్యకాలం మనం చూస్తున్నాము, ఆన్లైన్లో ఉద్యోగాల పేరిట ఏజెంట్లు మోసం చేసి వీళ్ళందరినీ కూడా విదేశాలకు పంపించి అక్కడ నేరపూరిత పనులు చేపిస్తూ ఉన్నారు. రీసెంట్గా మన ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోనే దాదాపు ఒక 500 మంది భారతీయులని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారు వాళ్ళందరినీ కూడా తిరిగి భారత్కి రప్పించడం జరిగింది. సో వీళ్ళందరూ కూడా అక్కడ వివిధ సైబర్ క్రైమ్స్లో చిక్కుకొని చాలా రోజుల నుంచి మగ్గిపోతూ ఉంటే మన బండి సంజయ్ గారు ఆధ్వర్యంలో వీళ్ళందరినీ కూడా భారత్కి రప్పించడం జరిగింది. సో ఈ విషయం అందరికీ తెలిసిన విషయమే. అయితే దీంట్లో మన కరీంనగర్ జిల్లాకు చెందిన మధుకర్ రెడ్డి అనే ఒక వ్యక్తిని ఇక్కడ ఉండే ఏజెంట్లు మోసం చేసి తనని బ్యాంకాక్లో ఒక హింగ్ కాంగ్ అనే కంపెనీలో తన చేత సైబర్ నేరపూరిత పనులు చేయించడం స్టార్ట్ చేశారు. సో తను అక్కడి నుంచి తప్పించుకొని ఏదో రకంగా తిరిగి భారత్కి చేరుకున్నాడు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ చొరవతో. అయితే ఇప్పుడు ఆ మధుకర్ రెడ్డిని మధుకర్ రెడ్డిని మోసం చేసిన ఏజెంట్లు, అదేవిధంగా బ్యాంకాక్లో తనని ఇంటర్వ్యూ చేసిన గుజరాత్కు చెందిన హితేష్ అనే వ్యక్తిని కరీంనగర్ రూరల్ ఏసీపీ శుభం ప్రకాష్ ఆధ్వర్యంలో నిందితుని అరెస్టు చేయడం జరిగింది. కరీంనగర్ జిల్లాకి చెందిన మధుకర్ రెడ్డి అనే వ్యక్తి ఆన్లైన్లో ఒక ఉద్యోగ ప్రకటన చూడడం జరిగింది. సో దానికి వెంటనే తను అప్లికేషన్ యాడ్ చేయడం జరిగింది. సో అక్కడి నుంచి తనకి బ్యాంకాక్కి ఫ్లైట్ టికెట్ బుక్ చేయడం జరిగింది. సో ఈ మధుకర్ రెడ్డి ఇక్కడ నుంచి బ్యాంకాక్ వెళ్ళడం జరిగింది. సో బ్యాంకాక్లో దిగిన వెంటనే ఒక పర్సన్ తనకి కాల్ చేసి న్యూ సిమ్ తీసుకోండి అక్కడ అని చెప్పడం జరిగింది. సో కంపెనీ పర్సన్ అని చెప్పి తిను ఒక న్యూ సిమ్ తీసుకొని వెంటనే అక్కడి నుంచి బస్లో వేరే బ్యాంకాక్లో ఒక జిల్లాకి రా అని కూడా చెప్పడం జరిగింది. ఈ మధుకర్ రెడ్డి సేమ్ వాళ్ళు చెప్పినట్టుగానే ఫాలో అవుతూ ఆ జిల్లాకి వెళ్ళాడు. సో అక్కడ గుజరాత్కు చెందిన హితేష్ అనే వ్యక్తి తనని ఇంటర్వ్యూ చేయడం జరిగింది మధుకర్ రెడ్డిని. సో ఇంటర్వ్యూ చేసి ఓకే నువ్వు ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యావంటూ తనని అక్కడి నుంచి బ్యాంకాక్ దగ్గరలోని హింకాంగ్ అనే ఒక ప్రదేశానికి ఒక కంపెనీ, అక్కడ ఉండే ఒక కంపెనీకి తీసుకెళ్లడం జరిగింది. సో అక్కడ అగ్రిమెంట్ చేయించుకోవడం జరిగింది మధుకర్ రెడ్డితో. సో అగ్రిమెంట్ ద్వారా చూస్తే మధుకర్ రెడ్డికి అర్థమైంది ఏంటంటే ఇది ఒక సైబర్ నేరపూరిత పనులు చేసే కంపెనీ అని అర్థమై నేను చెయ్యను అంటే కూడా మధుకర్ రెడ్డిని కొట్టి తిట్టి కొన్ని రోజులు వాళ్ళు అమ్మాయిల పేరుతో హనీ ట్రాప్ చేయించడం జరిగింది. సో ఇదిలా ఉంటే రీసెంట్గా మన హోంమంత్రి బండి సంజయ్ ఆధ్వర్యంలో భారత్కి మధుకర్ రెడ్డి గారు తిరిగి రావడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ మధుకర్ రెడ్డిని ఇంటర్వ్యూ చేసిన గుజరాత్కు చెందిన హితేష్ అనే వ్యక్తిని మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ తన మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో వెంటనే అక్కడ ఉన్న మయన్మార్ ప్రభుత్వం తనని ఇండియాకు పంపించడం జరిగింది, హితేష్ అనే వ్యక్తిని. సో నిన్న 21st రోజు తను ఢిల్లీ ఎయిర్పోర్ట్కు చేరుకోగానే మన కరీంనగర్ పోలీసులు వెళ్ళి తనని అరెస్ట్ చేయడం జరిగింది. సో తన్ని రిమాండ్కి పంపించడం జరిగింది. మొత్తానికి చాకచక్యంగా పనిచేశారు మన కరీంనగర్ పోలీసులు. మరొకసారి కరీంనగర్ పోలీసులకి హ్యాట్స్ ఆఫ్ చెప్పుకుంటూ కెమెరా పర్సన్ ప్రవీణ్తో లావణ్యారెడ్డి, Suman TV Karimnagar.